అండి నమస్తే, నేను శ్రీలత, Porankis kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన గార్డెన్లో కాలీఫ్లవర్ చాలా బాగా వచ్చాయండి. వాటిని హార్వెస్ట్ చేసుకుందాం. అలాగే ఆ కాలీఫ్లవర్ తీసుకెళ్ళి మంచిగా కర్రీ కూడా ప్రిపేర్ చేసి నేను చూపిస్తాను మీకు. మరి ఎందుకు ఆలస్యం, రండి.
ఈ కాలీఫ్లవర్ ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, ఇలా పాడైపోయింది. 2-3 వర్షాలు పడేసరికి ఇట్లా అయిపోయిందండి. నాకు అందుకే భయం వేసి దీన్ని హార్వెస్ట్ చేసేద్దామని హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఫ్రెష్గా ఉంది కదా, మనం ఇప్పుడు కట్ చేసేసుకోవడమే బెటర్.
ఇక్కడ తీద్దామండి. నాకు కింద నుంచి చాలా బలంగా ఉంది, ఇది కత్తెరకి తెగదు. వావ్, చూడండి ఎంత బాగుందో, చాలా ఫ్రెష్గా ఉంది. చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో మనం పండించుకున్న కాలీఫ్లవర్. కరెక్ట్గా 45 డేస్ పట్టిందండి. మనం ఇది నాటిన తర్వాత 40 to 45 రోజుల మధ్యలో మనం కాలీఫ్లవర్ హార్వెస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్తోనే నేను మంచి కర్రీ ప్రిపేర్ చేసి చూపిస్తాను, రండి. ఇప్పుడు మనం కాలీఫ్లవర్ కర్రీ ప్రిపేర్ చేసుకోవాలనుకున్నాం కదా, దానిలోకి సరిపడా టమాటోస్ కూడా హార్వెస్ట్ చేసుకుందాం. మనకి చూడండి టమాటోస్ ఎంత బాగా వచ్చాయో, బాగా పండిన టమాటోలు ఒక 3-4 అయితే కర్రీకి సరిపోతాయి కదా.
టమాటోలు అయితే సరిపోతాయి. పచ్చిమిర్చి కోసుకుందాం రండి.
పచ్చిమిర్చి ఇక్కడ కట్ చేసుకుందామండి, సరిపోతాయి. 4 పచ్చిమిర్చి తీసుకున్నాను, సరిపోతాయి. ఈ కర్రీలోకి మెంతి కూర కూడా వేసుకుందామండి. కొంచెం మెంతి కూర హార్వెస్ట్ చేసుకుందాం.
మెంతి కూర అయితే హార్వెస్ట్కి వచ్చేసిందండి. ఈ రోజు నుంచి రోజు మనం కర్రీస్లోకి వాడుకోవచ్చు. ఇంకా లేతగా ఉంది, చాలా ఫ్రెష్గా ఉంది. కర్రీ ప్రిపేర్ చేసుకుందాం, కిచెన్లోకి వెళ్దాం రండి.
కాలీఫ్లవర్ అయితే చాలా బాగా కట్ చేసేసాను. కాలీఫ్లవర్కి కాడలు కొంచెం ఎక్కువే ఉంచాలటండి. దీనిలో చాలా బలం ఉందంట, దీనిలో చాలా పోషక విలువలు ఉన్నాయని మంతెన గారు వాళ్ళు చెప్తున్నారు. ప్లస్ గూగుల్ కూడా చేయండి, చాలా మంచి వాల్యూస్ అయితే ఉన్నాయి. కొంచెం మనం పండించుకున్నది ఆర్గానిక్గా పండింది కాబట్టి కొంచెం కాడలు నేను ఎక్కువ ఉంచాను. కాలీఫ్లవర్ కట్ చేస్తాను కదా, ఇక్కడ చూడండి వాటర్ పెట్టాను. వాటర్ బాగా హీట్ అయ్యాయి. దీనిలోకి వేసేస్తున్నాను. వేసేసి ఒక్క నిమిషం ఉంచేసి నేను స్టవ్ ఆఫ్ చేసేస్తాను. తర్వాత ఒక 3 మినిట్స్ అలా ఉంచేసి ఆ వాటర్ తీసేస్తే సరిపోతుంది. అది మనం వాష్ చేయం కదండి, ఇలా హాట్ వాటర్లో వేసుకోవడం వల్ల కొంచెం కుక్ అవుతుంది. ప్లస్ అందులో ఏమన్నా క్రిమి కీటకాలు అట్లా పురుగులు లాంటివి ఏమన్నా ఉన్నా కూడా అంతా కూడా పోతాయి అన్నమాట. అందువల్ల ఇట్లా హాట్ వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడైతే నేను ప్యాన్ పెట్టేసుకున్నాను, స్టవ్ ఆన్ చేస్తాను. దీనిలోకి మనం ఇప్పుడు ఆయిల్ ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుందామండి.
సరిపోతుంది. ఆయిల్ వేడవనిద్దాం. ఇక్కడ చూడండి, ఆయిల్ వేడయ్యేలోపు ఇగో కొంచెం బాగా వాటర్ వేడైపోయాయి కదా. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కరెక్ట్గా ఒక 2-3 నిమిషాలు ఉంచేసి వాటర్ వంచేద్దాం. ఆయిల్ వేడైంది చూడండి. నేను ఒక 3/4 కప్పు వరకు పచ్చి బఠానీ తీసుకున్నాను, కొత్తిమీర కొంచెం, అలాగే ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకొని, ఇది మనం పైనుంచి తెచ్చుకున్న మెంతికూర, పైనుంచి తెచ్చుకున్న టమాటోలు, క్యారెట్లు, ఇవి కూడా మొన్న మనకి హార్వెస్ట్ చేసిన క్యారెట్ అండి ఇది కూడా. ఇవన్నీ రెడీగా పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడు ఆయిల్ వేడయింది, ఇంకా మనం తాలింపు వేసుకుందాం. ఒక స్పూన్ మినపప్పు వేసుకున్నాను, అలాగే కొన్ని పచ్చెనపప్పు, ఆవాలు ఒక హాఫ్ స్పూను, జీలకర్ర ఒక హాఫ్ స్పూను, వెల్లుల్లి కూడా కొన్ని వేసాను. వేగనిద్దాం. వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా ఒకటి తుంపి వేసాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి ఇలా బాగా వేగనివ్వాలి. కొంచెం పసుపు వేసుకుందాము. ఇప్పుడు కొంచెం వేగింది కదండి. ఈ స్టేజ్లో నేను ఒక పావు స్పూన్ అంతా మెంతి పౌడర్ వేస్తున్నాను. కర్రీస్లో ఇలా తాలింపులో మెంతి పౌడర్ వేసుకుంటే చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఈ ఆనియన్స్ అంతా కూడా కొంచెం వేగాలన్నమాట. ఒక 50% వరకు వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక 2 పచ్చిమిర్చి కూడా సన్న చీలికల్లా కట్ చేసుకుని వేసుకోవాలి. వీటన్నిటినీ కూడా ఒక 2 నిమిషాల పాటు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. తాలింపు కొంచెం వేగిపోయింది కదండి. ఈ స్టేజ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక హాఫ్ స్పూన్ వరకు వేస్తున్నాను. ఈ పేస్ట్ అంతా పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. ఈ క్యాలీఫ్లవర్ అంతా కూడా మనం స్ట్రైన్ చేసేద్దాము. ఇక్కడ చూడండి, 2-3 నిమిషాల పాటు హాట్ వాటర్లో ఉంచాం కదా, ఇంకా చాలు. దీన్ని ఇలా పక్కకు పెట్టేద్దాం. తాలింపు మంచి వాసన వస్తుందండి. ఇక్కడ చూడండి, మన పైన టెర్రస్ గార్డెన్లో వచ్చిన క్యారెటే లాస్ట్ వీడియోలో హార్వెస్ట్ చేసాం కదా, ఈ క్యారెట్ అంతా కూడా వేసేద్దాం. అలాగే గ్రీన్ పీస్, ఈ గ్రీన్ పీస్ కూడా ఒక 3/4 కప్పు వరకు వేసుకుందాం. ఈ కర్రీకి చాలా టేస్ట్ అనేది వస్తుందన్నమాట ఇవి రెండు వేయడం వలన. ఇవి రెండు వేసిన తర్వాత కొంచెం సేపు వేగనివ్వాలి. ఒక 3-4 నిమిషాల పాటు వేగితే కొంచెం ముక్క మెత్తబడుతుంది క్యారెట్ అనేది, అప్పటి వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక 2-3 నిమిషాల పాటు వేయించానండి దగ్గరే ఉండి. ఈ స్టేజ్లో మనం టమాటోస్ కూడా వేసేసుకుందాం. మనం పైన కట్ చేసుకుని తెచ్చుకున్నాం కదా మన గార్డెన్లో టమాటోస్. అలాగే మెంతి కూర కూడా ఈ స్టేజ్లోనే వేసేస్తున్నాను. చాలా ఫ్రెష్గా ఉంది. మనం ప్రతి కర్రీలో కూడా మెంతి కూర వేసుకోవచ్చు. నేను కాడలతో సహా వేసేసాను, ఎందుకంటే చాలా లేతగా ఉంది.
ఫ్లేమ్ మీడియంలో ఉంచుకుని వీటన్నిటినీ కూడా ఇలా కలుపుకుంటూ ఒక నిమిషం పాటు బాగా ఉడికించుకోవాలి.
ఉప్పు కారం అన్నీ కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. రుచికి తగ్గట్టు ఉప్పు వేసేస్తున్నాను. 1.5 స్పూన్ వేసాను, కొంచెం వేస్తున్నాను. టమాటోస్ కూడా ఎక్కువ వేసాం కదా. అలాగే కారం కూడా వేస్తున్నాను, 1 స్పూన్ వేస్తున్నాను. చిన్న స్పూన్ ఇది. నేను ఉప్పు కారాల్లో చాలా చిన్న స్పూన్స్ పెడతానండి, మనకు అవసరమైన వరకే వాడుకోవచ్చు. అప్పుడు ఇలా ఇప్పుడు బాగా కలిపి పెట్టుకోవాలి. కలిపి మూత పెట్టేసామనుకోండి, చక్కగా ఒక 3-4 నిమిషాల పాటు కదపకుండా మూత పెట్టేసి ఉంచితే చక్కగా అన్నీ కూడా మగ్గిపోతాయి అన్నమాట. ఉప్పు కారం అన్నీ కూడా పట్టుకుంటాయి. నేనైతే ఇప్పుడు మూత పెట్టేసాను. ఒక 2-3 నిమిషాలు వెయిట్ చేద్దాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, చక్కగా కుక్ అయిపోయింది. మంచిగా టమాటోస్ కూడా కుక్ అయిపోయాయి, క్యారెట్ కూడా కుక్ అయిపోయింది. ఈ స్టేజ్లో మనం ఏం చేయాలంటే ఈ క్యాలీఫ్లవర్ యాడ్ చేసేసుకోవాలి. క్యాలీఫ్లవర్ ఆల్మోస్ట్ 80% హాట్ వాటర్లోనే కుక్ అయిపోతుందండి. కాబట్టి చాలా ఈజీగా మగ్గిపోతుంది అనమాట వేడి నీళ్ళల్లో. కాబట్టి మనం ఇప్పుడు ఒక 2-3 మినిట్స్ ఊరికే ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ కర్రీ రైస్లోకి రోటీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. అందులో మనం ఆర్గానిక్గా పండించుకున్న క్యాలీఫ్లవర్ కాబట్టి ఇంకా చాలా బాగుంటుందండి. క్యాలీఫ్లవర్ ఉండేటప్పుడు ఎప్పుడు కూడా బీన్స్, క్యారెట్, గ్రీన్ పీస్ ఇవన్నీ యాడ్ చేసుకుని కనుక చేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. చాలా ప్రోటీన్స్, మనకు కావాల్సిన పోషకాలన్నీ కూడా ఈ కర్రీ ద్వారా అందుతాయి అన్నమాట. ఇప్పుడైతే దీనిలో మనం కొంచెం వాటర్ యాడ్ చేద్దాము. చూడండి, ఒక 200 ml సుమారుగా ఒక కప్ అనమాట వాటర్ యాడ్ చేస్తున్నాను. సరిపోతాయి అన్నమాట. మనకు కావాల్సిన కన్సిస్టెన్సీలో రోటీలో కానీ రైస్లో కానీ మనం కలుపుకునే విధంగా ఉంటుంది. ఈ స్టేజ్లో మనం కొంచెం జీరా పౌడర్, ఇది ఒక చిన్న స్పూన్తో స్పూన్ వేసాను. అలాగే ధనియాల పౌడర్ కూడా వేస్తున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం చిన్న స్పూన్తో. ఇవి రెండు చాలా మంచి ఫ్లేవర్ని, అరోమాని ఈ కర్రీకి అందిస్తాయి. చాలా బాగుంటుంది కర్రీ. ఇవి రెండు ఖచ్చితంగా స్కిప్ చేయకుండా వేసుకోవాలి. ఇప్పుడు బాగా ఇలా మిక్స్ చేసేసి కొత్తిమీర, కొంచెం కొత్తిమీర ఇప్పుడు వేసేసుకోండి. లాస్ట్న కొంచెం వేసుకోవచ్చు అనమాట. ఎక్కువ కొత్తిమీర కట్ చేసుకొని ఈ విధంగా వేసుకుంటే ఫ్లేవర్ అంతా ఈ కర్రీకి పడుతుంది ముందు మనం కొత్తిమీర వేసుకోవడం వలన. ఇప్పుడు మరొక 2 నిమిషాల పాటు ఉడికించేసి ఇంకా స్టవ్ బంద్ చేసుకోవచ్చు. ఒక 2 నిమిషాలు కొంచెం ఈ క్యాలీఫ్లవర్ కుక్ అవ్వాలి కాబట్టి ఒక 2-3 నిమిషాలు, అంతకు మించి అవసరం లేదు. ఇప్పుడు మూత పెట్టేద్దాం మళ్ళీ. ఇప్పుడు మూత పెట్టేసాం కదా, ఒక 2-3 నిమిషాలు దాని జోలికి వెళ్ళొద్దు, అదే ఉడికిపోతుంది. తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. ఇప్పుడు చూద్దాం ఎలా ఉందో రండి. వావ్, మంచి స్మెల్ అయితే పైకి వచ్చింది చూడండి. కలర్ చేంజ్ అయిపోయాయి అంటే అర్థమైపోయింది, చక్కగా కుక్ అయిపోయాయి అనమాట. క్యాలీఫ్లవర్ కూడా మంచిగా ఉడికిపోయింది, మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలో ఉందండి. ఇప్పుడు మనం రోటీలో అయినా తినచ్చు, రైస్లో తినచ్చు, ఎలా తిన్నా కూడా ఈ కర్రీ చాలా బాగుంటుంది. అలాగే దోశల్లో కూడా వేసుకొని తినచ్చు, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే చల్లేస్తున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదండి, మరి నా స్టైల్లో మన గార్డెన్లో పండిన క్యాలీఫ్లవర్తో కర్రీ ప్రిపేర్ చేశాను. కర్రీ అయితే చాలా బాగుందండి, ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకుంటే రైస్లోకి, రోటీలోకి, దేనిలో అయినా తినచ్చు, దోశల్లో తినచ్చు, దేనిలో అయినా తినచ్చు. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తుంటే Porankis kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. నమస్తే.